హాయ్ ఎవ్రీవన్, నేను Geetha, beauty nutrition fashion designer. అందం, ఆరోగ్యం ఈ రెండు ఒకేసారి ఎలా వస్తాయి? అందం వేరు, ఆరోగ్యం వేరా? అండ్ ఓన్లీ మన స్కిన్ అనేది చాలా అందంగా, యంగ్ లుక్గా అండ్ సాగ్ అవ్వకుండా మన స్కిన్ బాడీ ఉండాలంటే ఏం చేయాలి? అండ్ వీటితో ఆరోగ్యం అనేది ఏ విధంగా వస్తుంది? అండ్ మన హెయిర్, నెయిల్స్ కూడా అందంగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిదానికి ఒక సెపరేట్ ఫుడ్ అనేది ఉంటుందా? అన్నిటికీ ఒకటే ఫుడ్ అనేది ఉంటుందా? ఇవన్నీ మీకు చెప్తాను, ఫాలో అవ్వండి. దీన్ని బట్టి మన అందంతో పాటు ఆరోగ్యము, హెయిర్, నెయిల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓకే, ఎస్, మామూలుగా మనం అనేసుకుంటాము అన్నిటికీ ఒకటే ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది, బాగుంటాము అనుకోండి చాలామంది అనేసుకుంటారండి. అలా కాదు, మన బాడీలో ప్రతిదానికి ఒక సపరేట్ ఫుడ్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే, ఇప్పుడు మనం వెయిట్ పెరగాలనుకోండి, ఒక సపరేట్ ఫుడ్ అనేది మెయింటైన్ చేస్తాము. వెయిట్ తగ్గాలనుకోండి, దానికో సపరేట్ ఫుడ్ అనేది మెయింటైన్ చేస్తాం. అలానే మన బాడీలో ఏ పార్ట్ పెరగాలన్నా తగ్గాలన్నా వాటికి సపరేట్ ఫుడ్ అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మన స్కిన్ కానీ, హెయిర్ కానీ, నెయిల్స్ కానీ అన్నీ బాగుంటాయి, ఇవన్నీ మీకు చెప్తాను. ఓకే, ఎస్, మామూలుగా ఫస్ట్ స్కిన్ గురించి అనమాట. ఎవరికైనా సరే మనకి స్కిన్ అనేది చాలా అందంగా, గ్లోగా అండ్ ఫెయిర్గా, స్మూత్గా, సాగ్ అవ్వకుండా, ఈ ఏజ్ పెరిగినా కూడా యంగ్గా కనిపించాలని ఎవరికైనా సరే కోరుకుంటుంది. ఎవరికైనా సరే అదే మెయింటైన్ చేస్తాము, అలానే కోరుకుంటాం అనమాట. అలాంటి స్కిన్ అనేది అందంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఏం చేయాలి? హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉండేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మన ఫేస్ అనేది మనకి ఆ ఫీల్ ఇస్తుంది అనమాట. మన బాడీ అని కానీ ఫేస్ కానీ మనం ఇలా టచ్ చేసామనుకోండి, ఒక స్మూత్ ఫీల్ లేకుండా రఫ్గా ఉందనుకోండి, మన స్కిన్ అనేది హెల్తీగా లేనట్టు అనమాట. అప్పుడు ఏం చేయాలి? హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. హెల్తీ ఫుడ్ అనేది దేంట్లో ఉంటుంది? ఎక్కువ విటమిన్స్, మినరల్స్ అలాంటివి ఎక్కువ తీసుకోవాలి. అండ్ ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ అంటే ఎక్కువ ఎగ్లో ఉంటుంది అనమాట. ఎగ్ అనగానే చాలామంది ఏం చేస్తారంటే సెపరేట్ చేసేస్తారు. అంటే వైట్ని సపరేట్గా తినేస్తారు, ఎల్లోని సపరేట్గా తినేస్తారు. అలా కాదండి, హోల్ ఎగ్ని తినేసేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే హోల్ ఎగ్లోనే మంచి ప్రోటీన్ ఉంటుంది, ఎల్లోలో బయోటిన్ ఉంటుంది. ఇది స్కిన్ గ్లోకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. కంపల్సరీ ఎగ్ని మీరు సపరేట్ కాకుండా హోల్ ఎగ్ని తినేటట్టు చూసుకోండి, స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విటమిన్ సి ఫ్రూట్స్ని ఎక్కువ తీసుకుంటూ ఉండండి. విటమిన్ సి ఫ్రూట్స్ అంటే ఎక్కువ నారింజ, ఆరెంజ్ అండ్ ఇంకా ఇప్పుడు సీజనల్ కదా వాటర్ మిలాను, బెర్రీస్ ఇలా ఉంటాయి కదా, ఎక్కువ విటమిన్ సి ఫ్రూట్స్ని ఎక్కువ తీసుకోండి. స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది, పొడిబారిపోకుండా ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఆకుకూరలు, కాయగూరలు, గ్రీన్ కలర్లు ఎక్కువ ఉన్న ఆకుకూరలు అన్నీ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. గ్రీన్ కలర్కి సంబంధించిన ఆకుకూరలు, కాయగూరలు, ముదురు రంగుల ఆకుకూరలు ఇలాంటి ఎక్కువ తీసుకుంటే స్కిన్ అనేది ఎక్కువ గ్లోగా ఉంటుందన్నమాట. అండ్ ఎక్కువ పొట్టుతో కూడిన పప్పు ధాన్యాలు అంటే చిరుధాన్యాలు ఎక్కువ తీసుకోండి. వీటితో ఎక్కువ హై ఎసెన్షియల్స్ ఎక్కువ ఉంటాయండి, స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతాయి ఇవి.
అండ్ ఇంకా ఏంటంటే వాటర్ ఇంటర్నేషనల్ ప్రాబ్లం అనమాట. వాటర్ అనగానే తాగేసాము అంతవరకే తెలుసు అనమాట మనకి. కానీ ఎంత వాటర్ తీసుకున్నాము కనీసం మనం ఇప్పుడు ఆలోచిస్తే తక్కువ చెప్పలేము అనమాట ఎంత వాటర్ తీసుకుంటాం డైలీ అని. మా తీసుకుంటే ఒక వన్ లీటర్ తీసేసుకుంటాం అంతే. కానీ అలా కాకుండా మన బాడీకి డైలీ కనీసం త్రీ ఫోర్ లీటర్ వాటర్ ఉండేటట్టు చూసుకోండి. స్కిన్ అనేది చాలా యంగ్ లుక్ వచ్చేస్తుందండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, వాటర్ ఇంటేక్ బాగుంటే చాలండి, స్కిన్ అనేది చాలా గ్లోగా యంగ్ లుక్ వస్తుంది. Compulsory water intake daily three four litres ఉండేటట్టు చూసుకోండి. ఓకే, ఎస్, ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే డైరీ ప్రొడక్ట్స్ అనమాట. చాలామంది డైరీ ప్రొడక్ట్స్ని అవాయిడ్ చేస్తారు ఎక్కువ ఫ్యాట్ అని. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదండి. డైరీ ప్రొడక్ట్స్ అంటే ఇప్పుడు మిల్క్ ఉందనుకోండి, దాంట్లో కూడా whole milk, toned milk, skimmed milk ఇలా ఉంటాయన్నమాట. హోల్ మిల్క్ అంటే ఫ్యాట్ తీయకుండా ఉంటుంది, స్కిమ్డ్ మిల్క్ అంటే మొత్తం ఫ్యాట్ తీసేస్తారు. అండ్ టోన్డ్ మిల్క్ అంటే కొంచెం టోన్ చేస్తారు, అంటే హాఫ్ ఫ్యాట్ తీస్తారనమాట. అప్పుడు మనం టోన్డ్ మిల్క్, స్కిమ్డ్ మిల్క్ వల్ల మనకేం ప్రాబ్లం ఉండదండి. ఎక్కువ ఫ్యాట్ అని చెప్పేసి డైరీ ప్రొడక్ట్స్ని అవాయిడ్ చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ కాల్షియం డెఫిషియన్సీ ఇవన్నీ వస్తాయన్నమాట మనకి. కంపల్సరీ మీరు డైరీ ప్రొడక్ట్స్ని మెయింటైన్ చేసుకోండి. టోన్డ్ మిల్క్, స్కిమ్డ్ మిల్క్ని యూజ్ చేసుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. స్కిన్ అనేది బాగుంటుంది. అందుకని ఎక్కువ మీరు చీజు ఇలాంటివి బయట ఉంటాయి చూసారా, పన్నీరు, ఇవి వాళ్ళైతే హోల్ మిల్క్ని యూజ్ చేస్తారు, వాళ్ళు సపరేట్ చేయరనమాట. అందుకని అవి అవాయిడ్ చేయండి. మీరు మాత్రం టోన్డ్, స్కిమ్డ్ యూజ్ చేసుకోండి, స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది అనమాట. ఇవన్నీ మెయింటైన్ చేయండి. ఎలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయాలి? ఎలాంటి ఫుడ్ అంటే తెలిసిందే కదా, ఎక్కువ ఆయిలీ ఫుడ్ని తగ్గించాలి. ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే ఏముంటుంది, ఎక్కువ వైట్ హెడ్స్ వస్తాయి, బ్లాక్ హెడ్స్ వస్తాయి, స్కిన్ అనేది గ్లోనెస్ పోతుంది అనమాట. అండ్ ఇంకోటి వైట్ పాయిజన్, పేర్లోనే ఉంది వైట్ పాయిజన్ అంటారు, మైదా అనమాట. మైదా రిలేటెడ్ని ఎక్కువ తగ్గించండి, స్కిన్ అనేది ఏజ్డ్గా కనిపిస్తారు. ఇంకోటి ఏంటంటే మసాలాలు కూడా తగ్గించండి. నేను చెప్పేది ఏంటంటే మసాలాలు కూడా తినండి, తగ్గించి తింటండి. అంటే మసాలాలు కర్రీస్లో తక్కువ వేసుకొని తింటే ఫేస్ అనేది యంగ్గా కనిపిస్తుంది. మసాలాలు ఎక్కువ తినడం వల్ల ఏమవుతుందంటే ఫేస్ అనేది ఏజ్డ్గా కనిపిస్తుంది అనమాట. మసాలాలు తగ్గించండి. అండ్ బేకరీ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. టీ కాఫీలు తగ్గించండి. టీ కాఫీల వల్ల కూడా ఫేస్ అనేది ఏజ్గా కనిపిస్తుందండి. కొంచెం టీ కాఫీని తగ్గించి తీసుకోండి. స్కిన్ అనేది బాగుండాలి, యంగ్గా కనిపించాలంటే తప్పదనమాట. ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేయండి. ఓకే, ఎస్, స్కిన్ గురించి ఇలా మెయింటైన్ చేసుకోండి. స్కిన్ అనేది సాగే అవ్వకుండా, ముడతలు లేకుండా యంగ్గా ఉంటుంది. ఓకే, ఎస్, ఇంకోటి ఏంటంటే ఓకే స్కిన్ బాగుంది, ఈ బాడీ అంతా బాగుంది, పైన హెయిర్ అనమాట. హెయిర్ అనేది చాలా లాంగ్ ఉండాలి, పెరగాలి ఇలా కాదు మనం చూసుకునేది. ఉన్న కొంచెం జుట్టు అయినా సరే, ఎలా ఉన్నా సరే అసలు హెల్తీగా ఉందా, చిట్లిపోకుండా ఉందా, డ్రై లేకుండా ఉందా, అసలు ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే బాదము, తృణధాన్యాలు, డైరీ ప్రొడక్ట్స్ ఇలాంటివి ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఐరన్ అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. హెయిర్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ ఎక్కువ వాష్ చేసుకుంటూ ఉండండి హెయిర్ని. హెయిర్ బాగా ఆరిపోయాకనే కూంబింగ్ చేసుకోండి. తడి మీద కూంబింగ్ చేయకండి, హెయిర్ అనేది రాలిపోతుంది. అండ్ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోండి. బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉంటే కనుక హెయిర్ అనేది ఎక్కువ లాస్ అవుతుంది అనమాట. ఓకే, ఇంకా ఏంటంటే నెయిల్స్ అనమాట. చాలామంది నెయిల్స్ని రెగ్యులేట్ చేస్తారు. నెయిల్స్ కూడా లాంగ్ పెంచుకోమని కాదు, చిన్న చిన్న నెయిల్స్ ఉన్నా పెద్దవి ఉన్నా కూడా చిట్లు పోకుండా ఉండాలన్నమాట. చిట్లు పోతే ఏంటంటే చాలా ఇలా శారీస్ పట్టేయడం, ఇలా హెయిర్ పట్టేయడం, ఇలా చాలా అగ్లీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా అనీజీగా ఉంటుంది అనమాట, చాలా షేమీగా ఉంటుంది అనమాట. అందుకే నెయిల్స్ అనేది ఇరిగిపోకుండా ఉండాలంటే ఎక్కువ బయోటిన్, జింకు, కాల్షియం ఇలాంటి డెఫిషియన్సీస్ లేకుండా చూసుకోవాలి. ఎక్కువ బనానా అండ్ ఎగ్గు ఇలాంటివి ఎక్కువ తింటూ ఉండండి. ఇంకా పర్సనల్గా నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ ఆనియన్ తీసుకోండి. ఉల్లిపాయలు తింటే మాత్రం నెయిల్స్ అనేది ఇరిగిపోవండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటివన్నీ మెయింటైన్ చేసుకోండి. రక్తహీనత ఉన్నా కూడా నెయిల్స్ అనేది ఇరిగిపోతాయి అనమాట, అది కూడా లేకుండా చూసుకోండి. ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే మన స్కిన్ కానీ, హెయిర్ కానీ, నెయిల్స్ కానీ, టోటల్ బాడీ కానీ చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుందండి. ఎందుకు ఆరోగ్యం అని చెప్తున్నానంటే ఆరోగ్యం అనేది అందంలో కాదండి, హెల్తీనెస్లో వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనం హెల్తీగా చూసుకోవాలి. హెల్తీగా చూసుకుంటే ఆటోమేటిక్గా అందంగా ఉంటుంది, అందంగా ఉంటే ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటాం అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. టోటల్ బాడీ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. అండ్ ఏజ్ పెరిగినా కూడా ఏజ్ కనిపించకుండా ఉంటాము. ఎవరికైనా కావాల్సింది అదే కదా. ఓకే, ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.